యాదాద్రి భువనగిరి జిల్లా మహాదేవపురం గ్రామం ఉమామహేశ్వర రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి జాతర సందర్భంగా నేను ఈ టెంపుల్ ఆలయ చైర్మన్ను. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖు శివరాత్రి, మహాశివరాత్రి జరుగుతుంది. ఇరవై ఆరు శివ కళ్యాణము, ఇరవై ఏడు వేణుగోపాల స్వామి కళ్యాణము మూడు గంటలకు జరుగుతుంది. అందరూ భక్తులు వచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాను.
యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం మాదేపూర్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి సందర్భంగా వార్షిక బ్రహ్మోత్సవాలు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రోజులు నిర్వహించుటకు ఏర్పాట్లు చేయడం జరిగింది. దేవాలయానికి వచ్చే భక్తులకు అన్ని రకాల పందిర్లు, మంచినీటి సౌకర్యం, స్థాన సౌకర్యం, భోజన వసతి, ప్రసాద వినియోగం మొదలగు వసతులన్నీ కల్పించడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ స్వామివారి కళ్యాణాలు, శివపార్వతుల కళ్యాణం, రుక్మిణి సత్యభామ కళ్యాణాలు తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని భక్తులందరినీ కోరుచున్నాను.
శివరాత్రి బ్రహ్మోత్సవాల శుభాకాంక్షలు తెలుపుతూ యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండల్ మహాదేవ్పూర్ గ్రామంలో గల అక్కన్న మాలన దేవాలయాన్ని పిలువబడే శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి, అలాగే పక్కనే ఉన్న మహాదేవుడు శివుడు, మరి పక్కకే ఉన్న అమ్మవారు పార్వతమ్మవారు, ఈ మూడు దేవాలయాలు పక్క పక్కకే పెద్దగా ఒక నాలుగు ఎకరాల విస్తీర్ణంలో ఇక్కడ కలిగిన ఉన్నాయని సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ పరిసర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు రేపు జరగబోయే మహాశివరాత్రి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఆరు నాడు ఉమామహేశ్వర స్వామి కళ్యాణము మూడు గంటలకు ఉంటుంది. ఇరవై ఎనిమిది నాడు రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి కళ్యాణం ఉంటుంది. ఇరవై ఎనిమిది తెల్లవారుజామున రథోత్సవం ఉంటుంది. కనుక భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఈ దేవుణ్ణి దర్శించుకొని పుణ్యులు కావాలని కూడా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడికి ఎందరో ప్రముఖులు వస్తారు. ఇరవై ఆరు తారీఖు నాడు మన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా విచ్చేస్తున్నారు. పరిసర ప్రాంతం నుండి వచ్చే భక్తులందరూ కూడా అన్నీ ఒకరు ఎవరు తోల్చిన వాళ్ళు ఆర్థిక సాయంతో ఇక్కడ అందరి చుట్టుపక్కల నుంచి వచ్చే భక్తుల నుంచి కూడా అందరి సహాయం తీసుకొని అందరి ఆర్థిక సహాయాలతో కూడా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరపబడుతుంది. ఎందుకంటే ఈ గుడి చాలా పెద్దది. ఇది ఆరు వందల సంవత్సరాల క్రితం, సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన పెద్ద దేవాలయం. రాతి కట్టడాలతోటి అపరూపమైన కట్టడాలతో అద్భుతంగా ప్రాచీనమైన దేవాలయం ఇది. ఇక్కడ ఇక్కడ వస్తే ఎవరు వచ్చినా సరే ఇక్కడ వచ్చిర్రు అంటే మళ్ళీ పోనీకి టైం పడుతుంది. ఎందుకంటే అంత ప్రశాంతత ఉంటుంది. ఇక్కడ కూర్చున్నామంటే నువ్వెన్ని కల్మషాలతో వచ్చినా కూడా నీ మనసు ఎంత నిర్మలంగా ఉంటుంది అంటే అంత నిర్మలంగా ఉంటుంది. అంటే ఇక్కడ పవర్ పవర్ఫుల్ దేవుడు ఉన్నాడు. ఇక్కడ శివుడు ఉన్నాడు. అక్కడ కూర్చుంటే నీకు ఏది తలుచుకుంటే అది శివుడు ఎక్కడ లేని విధంగా బ్రహ్మసూత్రంతోనే ఉన్నాడు. ఇక్కడ నువ్వు ఏ కోరికలు కోరినా ఇక్కడ అన్నీ అమలవుతాయి. కానీ పక్కకే అమ్మవారు ఉన్నది, వేణుగోపాల స్వామి ఉన్నాడు. ఈ స్వా ఈ దేవాలయానికి స్థలం కూడా ఉన్నది. కావున ఇక్కడ పెద్ద దేవాలయము ఇది దినదిన అభివృద్ధి ఎంతుంది, ఇంకా అభివృద్ధి ఎంది ఎక్కడికో. మా ఎమ్మెల్యే గారు మొన్న గత సంవత్సరము ముందల ఇక్కడ సీసీ రోడ్ లేదంటే ఇరవై ఐదు లక్షలతోని సీసీ రోడ్ వేసి అద్భుతంగా నిర్మించుకున్నాము. భక్తుల సాయంతో గోపురం కట్టించుకున్నాము. భక్తుల సాయంతో వెనకలో రూములు నిర్మించుకున్నాము. భక్తుల సాయంతో ఇంకా మెట్లు కట్టించుకున్నాము. భక్తుల సహాయంతో అక్కడ యాగశాల కట్టించుకున్నాము. భక్తుల సహాయంతో అక్కడ నాగాల గుడి కట్టించుకున్నాము. భక్తుల సహాయంతో ధ్వజస్తంభం నిర్మించుకున్నాము. భక్తుల సహాయంతో ఇంకెన్నెన్నో చాలా చాలా వర్క్స్ చేయించుకున్నాము. ఇక ముందు దేవాలయానికి మీరు ముందుండి చేయండి. ఇది బాగా మన తరంలో మనం అభివృద్ధి ఎందుకుంటే భావి తరాలకు కూడా ఇది ఉపయోగపడుతుంది. మన పిల్లలు కూడా ఇది అందరికీ మనం ఆదర్శంగా చూపించుకోవాలి. ఎందుకంటే ఈ గుడి మామూలు గుడి కాదు, చాలా చరిత్ర ఉన్నది. రండి తల్లి రండి, తరించండి, దర్శించుకోండి, పుణ్యులు కాండి అని చెప్పుకుంటూ మీ అందరినీ కోరుతున్నాను.